కొద్దిసేపటి క్రితమే సమంత దగ్గరికి చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్. అయితే మరి ఇక సమంత నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళ మధ్య ఏవో విభేదాలు రావడం ద్వారా వాళ్ళు విడాకులు తీసుకున్నారు. అయితే వాళ్ళు మళ్ళీ కలుస్తారనే ఆశతో ఉన్న తన అభిమానులకు ఒక్కసారిగా షాకింగ్ న్యూస్ తెలిసింది. ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరుపుకున్నాడంట. ఇక తన అభిమానులకు ఎంతో బాధాకరంగా ఉంది ఈ విషయం మాత్రం. అయితే సమంత నాగచైతన్య కలుస్తాడని అనుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత సమంతను కలవడానికి వెళ్ళాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసిన సమంత మాత్రం కన్నీరు ఆపుకోలేకపోతుంది. ఇక సమంతతో జూనియర్ ఎన్టీఆర్ ఎన్ని రోజులైనా మీరు కలుస్తారని అనుకున్నా కానీ మీరు ఇలా చేశారు. ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, ఇక మీరు కలుస్తారనే ఆశ ఎవరికి లేదు అంటున్న జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక సమంత మాత్రం ఇక తను ఏం మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కానీ ఇక వాళ్ళు విడిపోవాలనుకున్నారు, విడిపోయారు. కానీ వాళ్ళు కలుస్తారనే ఆశతో ఉన్నారు ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఇటు సమంత అభిమానులు కానీ. కానీ అందరికీ ఒక్కసారిగా షాక్ అయ్యారు నాగచైతన్య ఎంగేజ్మెంట్తో. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.